ఈరోజు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ సంకటహార చతుర్థి. కర్కాటక రాశి వారి జీవితంలో పెను మార్పులు, కోటీశ్వరులు అయ్యే అదృష్టాన్ని పొందబోతున్నారండి. అసలు ఈరోజు సంకటహార చతుర్థి దగ్గర నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన పరిణామాలు కలగబోతున్నాయనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు కూడా ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలని తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యలను కూడా వీరు జటిలం చేసుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడు కూడా పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా వీరికి అవసరము. ఇతరులు పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహము ఎదురవుతుందండి. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి కూడా వీరు అధికంగా శ్రమ పడాల్సి ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో మనఃసౌఖ్యం ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలు అనుకూలిస్తాయి. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మనశ్శాంతి లోపించకుండా జాగ్రత్త పడండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం శుభప్రదం. కార్యసిద్ధి విశేషంగా ఉంది. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల మెప్పును కూడా పొందుతారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీ మీ రంగాల్లో శ్రమకు తగిన ఫలితాలు కూడా కలుగుతాయి. ఉత్సాహంగా పనిచేస్తే గొప్పవారు అవుతారు. అజాగ్రత్త వద్దు. కీలక వ్యవహారాల్లో తొందరపాటు అసలు పనికిరాదు. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆధ్యాత్మికంగా మంచి ఫలితాలు కలగబోతున్నాయండి. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహమే లేదు.
అసలు కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది, వీరి జీవితం ఏ విధమైన మార్పులు తిరగబోతోందో కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో మంచి లాభాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. శని సంచారం కారణంగా ప్రతికూల ఫలితాలను కూడా ఎదుర్కొనవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగులకు, వ్యాపారులకు ఒత్తిడి, ఆందోళన వంటి పరిస్థితులు నెలకొనవచ్చు. రాహుకేతువుల ప్రభావాలతో మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కర్కాటక రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురుడు పదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కర్కాటక రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. మొదటి నాలుగు నెలల్లో ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలను సాధిస్తారు. మీకు ప్రమోషన్ కూడా రావచ్చు. మీరు పెద్ద పెద్ద ప్రాజెక్టులకి నాయకత్వం వహించే అవకాశాలు కూడా కలగవచ్చు. ఉద్యోగాలు మారాలి అని అనుకునే వారికి ఈ సమయంలో మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శని ప్రభావంతో కర్మలకు న్యాయానికి అధిపతి అయినటువంటి శనిదేవుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏడాది పొడవునా ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొన్ని దుష్ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. శని సాడే సతి ప్రభావం కూడా కలగవచ్చు. ఇటువంటి సమయంలో మీరు ధ్యానం చేయాలి. వివాహితులు తమ యొక్క భాగస్వామి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ కూడా వహించాలి. జూన్ ముప్పైవ తేదీ తర్వాత నుండి కూడా శనిదేవుడు తిరోగమనంలోకి మారడంతో మీకు కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడాలి. పాత వ్యాధులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. రాజకీయాల్లో ఉండేవారికి ఇబ్బందులు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి శనిగ్రహ పరిస్థితులు అనుకూలంగా ఉన్నా అనుకున్న వివాహము జరిగినా సరే వివాహ జీవితంలో ఒడిదుడుకులు కలుగుతాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించే ఆశ్రయము ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు, వ్యవహారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ కర్కాటక రాశి వారికి అనువంశికముగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము, స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏ మాత్రము సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ కర్కాటక రాశి వారిది దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావము లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభము. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచించినట్లయితే ఎదుటి వారి యొక్క మనోభావాలను ఇట్టే పసిగడతారు.
ఈ కర్కాటక రాశి వారికి చురు చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యమునైనా సరే చేయగలుగుతారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను అనారోగ్యము కలిగినను ఏమాత్రం కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుందండి. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను ఆచరించాలి. కర్కాటక రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీనితో పాటుగా గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారు అదృష్ట సంఖ్యలు రెండు, ఏడు మరియు తొమ్మిది అంకెలు. ఈ కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం వీరికి ఎంతో మేలు చేస్తుంది. తెలుపుతో పాటుగా ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించాల్సి ఉంటుంది. చూసారు కదండి కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం ఏమిటో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.